డబ్బులు ఉంటాయి, అవన్నీ మీకు ఒకటి చెప్పినా మీరు కొంటా అన్నారు, ఆలోచించుకుంటాను. అరే నువ్వు అవును మళ్ళీ ఎందుకు చెప్పి ఏందని గంటన్నర చెప్పింది వాయ్. వారం తర్వాత నువ్వు పోతే ఆయన మళ్ళీ ఏం లేదా అని. ఇప్పుడు నీ సక్సెస్ అయినావా ఫెయిల్ అయినావా? నేనేం చేస్తా తెలుసా, ఫస్ట్ ఒక ఇంట్లో వెళ్ళిపోయినా, ఇంట్లో వెళ్ళిపోయినా ఒక వ్యక్తిని పొగడంలో తప్పైతే లేదు కదా, లేదు కదా,
This fiber is amazing.
పొగడంలో తప్పైతే లేదు కదా, లేదు కదా, లేదు కదా. మళ్ళీ నేను నేను ఎక్కడ పోవాలి మళ్ళీ చెప్పండి. నేను ఇంతసేపు నుంచి రామాయణం అంతా చెప్పినాక మళ్ళీ రాముడు సీత కాడికి వస్తే నేను ఎట్లా చేయాలి మీతో అవునా కదా? సో నేను ఇప్పుడు ఒక ఇంట్లో వెళ్ళిపోయినా, అద్భుతంగా ఉంది ఆ ఇల్లు, పూజ చేసుకున్నారు, మంచి సువాసన వస్తుంది, భగవంతుడికి మంచి ఇంటి నిండా భగవంతుడి ఫోటోలు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పుడు పోగానే మనం కొన్ని పాయింట్స్ వదిలేస్తాం. మీరేనా సార్ రండి కూర్చోండి, ఇక చూడు సార్ రెండు గంటలు మూడు గంటలు ఆరు నెలలు కారు వస్తుంది పో, బిజినెస్ ఇంతే. ఇక నువ్వు రిలేషన్షిప్ ఏం బిల్డ్ చేసినావా? ఎస్ సార్ నువ్వు మీరు ఇక్కడనే చూడాలి, మీరు దిక్కులు ఎక్కడో చూస్తారు, సగం జిల్లాలు కూడా కొట్టుకపోయినా కూడా మీరు నన్నే చూడాలి. ఇంకా అర్ధ గంట టైం నాదే, ఓకేనా? మీరు ఆల్రెడీ చూసి మీరు డిస్టర్బ్ అయ్యారంటే మిమ్మల్ని చూసి నేను డిస్టర్బ్ అవుతా. డిస్టర్బ్ అయినందుకు కంటెంట్ ఫస్ట్ నుంచి వస్తుంది, మళ్ళా మళ్ళీ ఎందుకు వచ్చింది ఆకలి అవుతుంది మీకు అప్పటికే. ఓకే, సో ఆ ఇంట్లోకి వెళ్ళగానే ఫస్ట్ రిలేషన్షిప్ బిల్డ్ చేయాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఒక మేడం వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆల్వేస్ లేడీస్ అంటే పూజలు పునస్కారాలు అదొక పద్ధతి, అది వేరే విషయం కానీ. సో వెళ్ళినప్పుడు నాకు ఒక మంచి ఫోటో కానీ, ఆ ఇంటిని డెకరేట్ చేయడం కానీ, లేకపోతే ఫిష్ అక్వేరియం కానీ, లేకపోతే వాళ్ళ పూజ మంచి ఏదో ప్రశాంతత కానీ, పాజిటివ్ వైబ్రేషన్ కానీ ఏదో ఒకటి కనబడుతుందా కనబడదా కనబడుతుందా కనబడుతుందా? పొగిడితే పాపమా? మీ ఇంట్లోకి వస్తే మేడం దేవాలయంలో వచ్చినట్టు అనిపించింది నాకు. అనొచ్చా? స్మెల్ రాకుండా అంటే నాకు సంబంధం లేదు, కండిషన్ సప్లై మిత్రమా.
నువ్వు ఏ అన్నుల ఇంటికి పోయి మీ ఇంటికి దేవాలయం అంటే తమాషా చేస్తున్నావు నువ్వు, ఏముంది నా దేవాలయంలో కళ్ళు అంటే నాకు సంబంధం లే, మా వాడు చెప్పిండని మాత్రం చెప్పొద్దు మీరేడా, అది నేను యాక్సెప్ట్ చేయను. రెండో దగ్గర వెళ్ళినప్పుడు కొంతమంది బాగా ఇంటి నిండా మంచి ఫ్రేమ్స్ పెట్టుకుంటారు. మీకు నచ్చిన ఒక ఫ్రేమ్ గురించి మాట్లాడచ్చా లేదా? సార్ మీ ఇంట్లో ఈ ఫ్రేమ్ ఉంది, నాకు ఎంత నచ్చిందంటే నా ఇంట్లో ఈ ఫ్రేమ్ పెడతా సార్ కంపల్సరీ. అరే అవునా సార్, ఇది పలానా దగ్గర కొన్నాం సార్, ఇది పదివేలు ఖర్చు అయింది అట్లా ఇట్లా చెప్తారా లేదా? ఓపిక బట్టి విను, నువ్వు అన్నావు ఆ మాట అన్నావు కాబట్టి నువ్వు విను. మనిషికి కోరిక, తీరిక, ఓపిక ఈ మూడు లేకపోతే సక్సెస్ కాదు. ఎస్ సార్ నో? ఈ రెండు ముచ్చట్లు మాట్లాడే లోపు ఛాయ్ వస్తుంది. ఎస్ సార్ నో? ఛాయ్ వస్తుంది. ఛాయ్ తాగేటప్పుడు నీ గురించి చెప్పడం మొదలు పెట్టాలి. సార్ నా పేరు శ్రీనివాస్ వడ్డీమాను, నా ఎడ్యుకేషన్ నాది ఎంబీఏ, సో ఇట్లా సంగతి, నాది Nalgonda, so settle in Hyderabad. ఈ ఆపర్చునిటీని సిక్స్ ఇయర్స్ అవుతుంది బిల్డ్ చేసి, సో ఈరోజు మంచి ఇన్కమ్ తీసుకుంటున్నాము, మంచి లెవెల్లో ఉన్నాము. సో అంటే లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తా ఉన్నాము సార్. సార్ బై the way మీకు మీ గురించి తెలుసుకోవచ్చా? చెప్తాడా చెప్పడా? అదే నేనుండి. మీ పేరు ఏం పేరు సార్? ఎవడరా నువ్వు? నువ్వు ఇచ్చే క్వశ్చన్కి ఆయన ఇచ్చే ఆన్సర్ అదే. నువ్వు నేనేమంటారు, నమస్కారానికి ప్రతి నమస్కారమే. నువ్వు నమస్కారం పెట్టు, తర్వాత అడుగు. నీ గురించి చెప్పకుండా నువ్వు ఎప్పుడైతే అడుగుతావో అతను చెప్పడు. నేను కూడా నా గురించి చెప్పకుండా నేను బిజినెస్ స్టార్ట్ చేయ, ఎందుకంటే నువ్వు చెప్పకుండా నువ్వు చెప్తావు, నీ గురించి చెప్పకుండా బిజినెస్ ఎలా చెప్తావు? Yes sir no? అక్కడ ఒక five minutes to seven minutes మీకు రిలేషన్ బిల్డ్ అవుతుంది కస్టమర్ కి మీకు. ఓకే, అప్పుడు సార్ ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు మేడం వెనకాల నిలబడి ఉంటుంది కానీ కూర్చోదు వచ్చి. మీకు ఇది కూడా చాలా పెద్ద మైనస్. మేడం మన దగ్గర కూర్చోదు. నేను నా ఫ్రెండ్ ఎవరో ఒక ప్రాస్పెక్ట్ కి ప్లాన్ చెప్పడానికి వెళ్తున్నా అంటే నా ప్రాస్పెక్టరే నా ముందు ఉంటాడు, కానీ వాళ్ళ వైఫ్ కూర్చోదు. ఎందుకు? నేను సింగిల్ గా వెళ్ళాను కాబట్టి. అదే నేను వాళ్ళ ఇంటికి నా వైఫ్ తీసుకొని వెళ్ళాను అనుకోండి, ఏ అమ్మాయి నువ్వు ఎటున్నావు రా, ఈ మేడం కూర్చున్నారు వచ్చి పక్కన కూర్చో అంటాడు, ఆయనే వద్దన్నా. దానివల్ల రెండు అడ్వాంటేజెస్ ఉంటాయి. ఒకటి, ఈయనకు బిజినెస్ అర్థం కాకపోతే ఆమెకు అర్థమవుతుంది, ఆమెకు అర్థం కాకపోతే ఈయనకు అర్థమవుతుంది. ఓకే, ఎటు పోయి నువ్వు పోయిన చేసిన పనికి కూలి అయితే పడుతుంది. Yes sir no? మధ్యలో నువ్వు మంచి మాటలు మాట్లాడుతూ ఈ బిజినెస్ ని పది నిమిషాలు యాడ్ చేసుకుపోతే, అరే ఇంత మంచిగా ఉందిగా ఇది, ఆ వ్యక్తి అనొచ్చు.
ఆ వ్యక్తితో నువ్వు ఆ మాట అనిపించాలా, ఎస్ అనిపించాలా. సార్ ఈ బిజినెస్ సైన్ అప్ అవ్వడం అనేది ఎంత ఈజీయో మీకు తెలుసా సార్ అంటే, అవునా సార్ అంత ఈజీ ఉంటుంది అంటే, ఆధార్ ఇవ్వండి టూ మినిట్స్ లో టూ సెకండ్స్ లో అయిపోతుంది. దన్న దన్న రెండు ఫోటోలు కొట్టుకొని చేతిలో ఫోన్ పట్టుకొని congratulation sir, welcome to Vestige family అంటే ఊరి ఏమో అయిపోయింది అప్పుడే అంటాడు ఆయన. అయిపోయిందా అయిపోలేదా? దానికి నువ్వు ఆలోచించుకో, చించుకో, ఎంత ఎంత చించుకుంటావు చించుకొని మనం చెప్పొస్తాం. తర్వాత ఫస్ట్ నేనే ప్రొడక్ట్ గురించి మాట్లాడతా. సార్ చాలా మంది ఎందుకు హార్ట్ స్ట్రోక్ తో చనిపోతున్నారో మీకు తెలుసా సార్ అని అడుగుతా. ఆయననే ఉల్టా, ఏ ఎందుకు తెలియదు తమ్మి, గుండె నొప్పితో పోతున్నారు చాలా మంది, ఎందుకంటే ఈ ఏటమైన తిండి ఉంటుంది ఆ తిండి తిండ్రు పోతురు. అది కాదు సార్, ఇంట్లో ఉన్నోళ్ళు కూడా చంపుతుంది గుండె నొప్పి. ఎందుకు వస్తుందో తెలుసా? ఎందుకంటే మనం వాడుతున్న నూనె వల్ల సార్ అని చెప్తాం. ఏ అట్లట్లా మేము మా ఇంట్లో వాడే పల్లి నూనె వాడుతాం అంటాడు ఆయన. నువ్వు పల్లి వాడు, సన్ఫ్లవర్ వాడు, ఇంకోటి వాడు, నేను చెప్పే నేను మనం చెప్తాం సార్ ఏ నూనెలో అయినా కేజీ నూనె రెండు వందల రూపాయల లోపల దొరుకుతుంది. ఎస్ సార్ నో? మీరు కూడా జాగ్రత్త వినండి. ఒక కేజీ పల్లీలు ఉన్నాయి, ఎన్ని కేజీ, ఎంత కేజీ? అదే నూట యాభై నూట ఎనభై రత్నదీప్ అయితే. సో మంచి క్వాలిటీ అయితే నూట ఎనభై రూపాయల వరకు ఉంది. మరి ఒక కేజీ పల్లీలు గానుగలో వేస్తే ఎంత నూనె వస్తుంది? ఎవరు చెప్పారు మీకు? టూ హండ్రెడ్ ఎంఎల్ వస్తుంది, అది కూడా అటు ఇటు. అంటే ఒక కేజీ అంటే ఒక లీటర్ నూనె కావాలంటే ఎన్ని కేజీలు వేయాలి? ఐదు కేజీలు అంటే ఐదు వందలు, ఐదు ఎనిమిది ఎంత టోటల్ ఎంత అవుతుంది? నాకు రావు లెక్కలు. అవుతుంది తొమ్మిది వందలు అవుతుందంట. అగో ఆయనకే సంబంధం, నాకేం సంబంధం లేదు, లెక్క ఏమైనా ఉల్టా పల్టా అయితే. సో తొమ్మిది వందలు అవుతుంది. మరి తొమ్మిది వందల రూపాయలు ఖర్చు చేస్తే నీకు లీటర్ నూనె వచ్చినప్పుడు నూట యాభై రూపాయలకే లీటర్ నూనె ప్యాకెట్ ఎట్టిస్తుండు? మీ చుట్టమా, పోనీ మేనమావనా, ఇంటి పక్కల మరి ఎందుకు ఇస్తుండ్రు? దాన్నే రిఫైన్డ్ ఆయిల్ అంటారు దాని పేరు. Yes sir no? Sunflower refined oil, palm refined oil, పల్లి రిఫైన్డ్ ఆయిల్ ఉందా? ఫ్రీడమ్ రిఫైన్డ్ ఆయిల్ ఉందా? ఇందులో ఉండేది వన్ ఫిఫ్టీ ఎంఎల్ మాత్రమే ఆయిల్. ఈ కుక్కలు బొక్కలు బతికినన్ని రోజులు మనకు నూనె కరువే లేదు. సన్ఫ్లవర్ ఎవరు పండిస్తలేదు తెలంగాణ రాష్ట్రంలో. గూగుల్ మ్యాప్ వేసి ఎత్తకండి, పొద్దు తిరుగుడు పువ్వు అని పండించేటోళ్ళు లేరు. కానీ ఇండియా మొత్తానికి సరిపడ కుకింగ్ ఆయిల్ ఉంది ఆల్రెడీ, లేదా? ఎస్ సార్ నో? పల్లీలు పండించే రాష్ట్రం మనదే ఎక్కువ.
కానీ దేశం మొత్తం పల్లి ఆయిల్ ఉంది. ఇది ఎట్లా సాధ్యం అవుతుందంటే నూట యాభై ఎంఎల్ మన పల్లి ఆయిల్, రెండు వందల యాభై ఎంఎల్, మూడు వందల M L crude oil, petrol, diesel ఇవన్నీ తయారైన తర్వాత ఒక క్రూడ్ ఆయిల్ మిగులుతుంది. ఆ క్రూడ్ ఆయిల్ తెచ్చి కూడా ఇందులోనే కలుపుతారు. ఇప్పుడు ఇది డాల్డా అని మనం అంటాం. ఎట్లా తయారవుతుంది? బొక్కలు వేసి మూడు రోజులు ఉడకబెడితే డాల్డా వస్తుంది బయటకి. అది కుక్కలో నక్కలో ఏదైనా కానీ,
इस फेस्टिव सीजन हमें हमारी फैशन का रीजन मत पूछना।
Just sit back and enjoy the spectacle.
అది కుక్కలో నక్కలో ఏదైనా కానీ ఇవన్నీ అల్లేసి కలిపి కల్తీ చేసి దాన్ని రిఫైన్ చేస్తే మనకు దొరుకుతుంది. ఒకప్పుడు నూనెలో, ఇక్కడ చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు సార్, మనము మీ అమ్మ వాళ్ళు వంటలు వండినప్పుడు ఆ నూనె ఇంత వేసేటోళ్ళు అలా అలా కనబడేదా? ముఖము కనబడేదా? కానీ ఇప్పుడు ముఖంగా దూకోవచ్చు కూడా నూనెలో చూసి, బాండీలో పోసి మళ్ళీ దూకోవచ్చు కూడా అలా. ఎట్లా ఇదంతా పాసిబుల్ అంటే రిఫైన్డ్ అనే ఒక మహమ్మారి ఉంది అలా. చిన్న పిల్లలు పదిహేళ్ళు పన్నెండేళ్ళ పిల్లలు తీసుకుంటే ఈరోజు ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళ లెక్క కనిపిస్తుంది. పదహారు ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు మెచ్యూర్ అయ్యే పిల్లలు, పదిహేను ఏళ్ళ పిల్లలు ఈరోజు తొమ్మిది ఏళ్ళు పదేళ్ళకి మెచ్యూర్ అవుతున్నారు. ఒక వ్యక్తి సడన్ గా ఫుడ్ తినడు, కానీ వెయిట్ మాత్రం ఎక్కువ అయిపోతున్నాడు. అంత మంచి ఉండేటోడు, ఆరోగ్యంగా ఉండేటోడు, వాకింగ్ చేసేటోడు, జిమ్ పోయి పని చేసి వచ్చేటోడికి హార్ట్ స్ట్రోక్ వస్తుంది. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి? మనం అంత మంచిగా మేము ఆర్గానిక్ తింటున్నాం సార్, ఆయన నా గుండె నొప్పి వచ్చినా మరి ఎట్లా, ఇంకేం తినొద్దా? జరిగే మార్పులు ఎక్కడున్నాయంటే ఇక్కడ ఉన్నాయి. సో ఈ కుకింగ్ ఆయిల్ అనే దాన్ని మార్చి మనం ఉండగలిగితే చాలా అంటే చాలా చేంజ్ చేసుకోవచ్చు లైఫ్ ని. చేద్దామా మరి? ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం మనం. ఒక్కొక్క ప్రోడక్ట్ నుంచి మాట్లాడినప్పుడు ఒక నాలుగు ప్రోడక్ట్స్ అయినా తీసుకుంటాడా తీసుకోరా? ఎస్ సార్ నో? తీసుకుంటాడా తీసుకోరా? చాలదా? నేను ఏమంటున్నానంటే మీరు అక్కడ వెళ్ళినారు, అతనితో ఎస్ చెప్పించి ఒక నాలుగు ప్రొడక్ట్స్ ఇప్పించి రావాలా. ఎప్పుడైతే మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో మీ దగ్గర కొంత ప్రొడక్ట్ క్యారీ చేసుకొని వెళ్ళాలి. ఒకవేళ సార్ నేను ఇది చేయలేనండి, నా వయసు అయిపోయింది, నేను ఇక్కడ చేస్తా అంటే సరే అద్భుతమైన ప్రొడక్ట్స్ ఉన్నాయి మీరు వాడుకోవచ్చు, ఇవ్వచ్చా లేదా? కస్టమర్ అవుతాడు మనకి. ఇవి ఎప్పుడైతే మీరు ఇంప్లిమెంట్ చేయట్లేరో మన బిజినెస్ అమాంతం ఆగిపోయి ఉంటాయి. సో ఇప్పుడు ఎప్పుడు కూడా ఇప్పటి నుంచి మనం ఏం చెప్పాలో ఆలోచించుకోండి అని చెప్పొద్దు. ఓకే, ఆలోచించే లేదు, సైన్ అప్ చేసేదే ఉందా? ఎస్ సార్ నో? చేద్దామా మరి ఈ రోజు నుంచి? చేద్దామా? నెక్స్ట్ ఏమున్నది?
Communication with upline, communication with your active growing upline. అప్లైన్లు చాలా మంది ఉంటారు. యాక్టివ్ గ్రోయింగ్ అప్లైన్ అంటే ఎవరు సార్ అన్నాడు కదా. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఉన్నారు. సో అతనికి ఒక ముగ్గురి కింద ఇంకొక లీడర్ వచ్చారు. ఈ ముగ్గురు ఇన్యాక్టివ్ అంటే పని చేయరు, ఏదో అమావాస్యకు వచ్చి ప్లాన్ చెప్పిపోతే పున్నమికి వచ్చి ప్రోడక్ట్ తీసుకుపోతారు, వీళ్ళతో పెద్దగా ఉండదు, లెక్కలలో ఉండదు, ఆ ముగ్గురు ఉంటారు. కానీ ఆ నాలుగో పర్సన్ చాలా యాక్టివ్ ఉంటాడు, చాలా ఎక్సైటెడ్ క్యాండిడేట్ ఉంటాడు. కానీ అతనికి ఏమనిపిస్తుంది అంటే నా అప్లైన్ యాక్టివ్ లో లేడు, నా అప్లైన్ పని చేస్తలేడు, నా అప్లైన్ ఎక్కడన్నా తీసుకుపోదామంటే రాడు, ఇట్లాంటి అప్లైన్ ఉంటే నేను ఎట్లా బిజినెస్ చేయాలి అని ఒక ఆలోచన మన మైండ్ లో వస్తుంది. Yes or no? కానీ వెస్టీజ్ లో విన్నింగ్ టీమ్ లో ఒక రూల్ ఉన్నది, ఏమున్నదంటే మీరు మీ పైన ఉన్న యాక్టివ్ అప్లైన్ ఏ అప్లైన్ తో అయినా మీరు కమ్యూనికేషన్ లో ఉండొచ్చు, ఏ అప్లైన్ తో అయినా మీరు కమ్యూని ఏమంటారు కౌన్సిలింగ్ తీసుకోవచ్చు, ఏ అప్లైన్ తో అయినా మీరు ఏమంటారు ఈ ప్లాన్లు ఇవన్నీ మీరు వాడుకోవచ్చు. తెలుసా మీకు ఈ విషయం? హలో, తెలుసా అండి? ఈ రోజు నుంచే మీకు తెలియకపోతే దాన్ని ఇంప్లిమెంట్ చేయండి. ఆయన ఇనాక్ ఇన్యాక్టివ్ ఉన్నాడు, ఆ పైన ఎవరైతే యాక్టివ్ ఉన్నారో అతను అడగండి, మీకు ఆ సపోర్ట్ అతను మీకు ఖచ్చితంగా ఇస్తారు. సో అంటే కమ్యూనికేషన్, ఎక్కువ కమ్యూనికేషన్ ఆయనతో ఉంటే ఏమేం జరుగుతుందో ఇన్ఫర్మేషన్ ఇస్తారు. తర్వాత నెలకు ఒక రెండు సార్లు నుంచి మూడు సార్లు మీరు ఆయన దగ్గర కూర్చొని, సార్ ఏంటి సార్ నా బిజినెస్, నా బిజినెస్ స్ట్రక్చర్ ఏంటి సార్, ఒకసారి నాకు కొంచెం క్లారిటీ ఇస్తారా అంటే అతను మీ దగ్గర కూర్చోబెట్టుకొని పెన్ను పేపర్ తీసుకొని మీకు స్ట్రక్చర్ తో సహా వేసి మీకు క్లారిటీ ఇస్తారు. ఇప్పుడు ఏదైతే అది అవుతుందని ముందుకు పోవడం ఇంపార్టెంటా, పర్ఫెక్ట్ గా ప్లాన్ చేసుకొని ముందుకు పోవడం ఇంపార్టెంటా? నువ్వు మంచోడివి, ఏందా అనుకున్నా ఇదా నీ జోలి. సో ఏదైతే అదైతుంది అనుకున్నా టైం పోతుందా పోతలేదా? పోతుందా పోతలేదా? ఏదైతే అదైతుంది అనుకున్న ఆరు నెలలు అయిపోయిన తర్వాత ఏం కాలే, మళ్ళీ వెనకకు వచ్చి మా అప్లైన్ పట్టుకొని పోదాం అంటే ఆరు నెలలు టైం వేస్ట్ అవుతుందా అయితలేదా? అదేదో అర్ధ గంట టైం ఎక్కువైనా పర్లేదు, నీ అప్లైన్ కాడ కూర్చోబెట్టుకొని చూడు అప్లైన్ ఏందో చెప్పు, నేను ఇవాళ నుంచి పోవాలి పనికి, ఈ ఆరు నెలలు నా టైం వేస్ట్ కావద్దని చెప్పి అప్పటికప్పుడు కూర్చొని క్లారిటీ తీసుకోకపోతే లొల్లి పోతుంది కదా, టైం సేవ్ అవుతుందా కదా? అందుకే communication and counselling with your active growing upline. So మీరు అట్లుంటే మీ బిజినెస్ ఇంకా పెరుగుతూనే ఉంటది, పెరుగుతూనే ఉంటది, పెరుగుతూనే ఉంటది. సో చేద్దామా మరి ఈ రోజు నుంచి యాక్టివ్ గ్రోయింగ్ అప్లైన్ మైండ్ లో పెట్టుకోవాలా. మీ అప్లైన్ అప్లైన్ కాదు, ఆయన పని చేయకపోతే ఆ పైన ఉన్న వాళ్ళంతా మీ అప్లైన్లే, ఎవరితో అయినా నువ్వు పని చేయొచ్చు. ఓకే చేద్దామా? నెక్స్ట్ వచ్చేసరికి అకౌంటబిలిటీ. అకౌంటబిలిటీ నియమ నిబద్ధత.
సార్ బోర్ కొడుతుందా అండి? ఏమైతలేదు కదా? నా పర్ఫార్మెన్స్ అయితే ఓకే కదా? ఓకే అంటే చాలు, సూపర్ అనుకున్న పర్వాలేదు. సో సో అయితే అకౌంటబిలిటీ. సో నీ అంటే ఏం నేనేమంటున్నా అంటే ఏ విషయంలో అయినా సరే నిన్ను చూసి వేరే వాళ్ళు చేంజ్ చేసుకోవాలా. అంటే టైం సెన్స్ కావచ్చు, మనీ విషయం కావచ్చు, తర్వాత మీటింగ్ విషయం కావచ్చు, జాయినింగ్ విషయం కావచ్చు, ఏ దాంట్లో అయినా సరే you are the perfect candidate ఉండాలి. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ ఉందనుకోండి, మీటింగ్ ఉంది, ఈ మీటింగ్ టైం పోస్టర్ తొమ్మిదిన్నరకి వేసిండు, ఈ పోస్టర్ తొమ్మిదిన్నరకి వేయొద్దు మీరు. సో ఇది పదిన్నరకి వేయాలా, పదకొండు గంటలకు స్టార్ట్ చేయాలా? తొమ్మిదిన్నర కంటే ఇప్పుడు చాలా మంది అవన్నీ నేను ఏం చేయాలి, బాక్సులు ఇచ్చి రావాలి పోయి. తొమ్మిదిన్నర కాదు, పదిన్నర పదకొండు గంటలకు స్టార్ట్ చేయాలి మీటింగ్. ఓకే, ఇప్పుడు తొమ్మిదిన్నరకు మీటింగ్ టైం ఉంది, దాన్ని మినహాయిస్తే ఎంత చేస్తాం, ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్టెండ్ చేస్తాం అంతే కదా. మరీ ఎక్స్టెండ్ చేస్తే వచ్చిన వాళ్ళంతా పిచ్చోళ్ళు అనుకుంటారు కదా, ఏంది మేము వచ్చినాం ఇంతసేపు నుంచి అయింది అంటే. ఇప్పుడు వేరే వాళ్ళు వస్తలేరని మీటింగ్ స్టార్ట్ చేయకపోతే వచ్చిన వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా. ఎస్ సార్ నో? ఎవరికి వారే సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని తొమ్మిదిన్నర అంటే పది గంటలకు స్టార్ట్ అవుతుంది, తొమ్మిది నలభై ఐదుకు నేను హాల్లో ఉండాలంటే లొల్లి పోతుంది కదా. అకౌంటబిలిటీ. సో డబ్బుల విషయం ఇప్పుడు చాలా మంది ఉన్నారు కాబట్టి ఈ ముక్క కూడా చెప్పిపోతా. కొంతమంది బిజినెస్ చేస్తారు, హడావుడి హడావుడి చేస్తారు బిజినెస్, ఎట్లన్నా సరే బ్రాంచ్ అయిపోవాలన్న ఉద్దేశంతో ప్లాన్ చెప్పిన వాళ్ళల్లా ప్లాన్ చెప్పుడు ప్లాన్ చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. లాస్ట్ వాళ్ళు ఏమంటారు అంటే, బాగా చెప్పించినావు కానీ పైసలు లేవు మాకు, పైసలు లేవు. అప్పుడు ఈ అప్లైన్ ఏం చేయాలి, పర్వాలేదు రెండు రోజులు లేట్ అయినా సరే మనం చేద్దాము అని చెప్పాలా. కానీ అప్లైన్ ఏం చేస్తారు తెలుసా, ఏమైతుంది, నేను ఇస్తా పైసలు తీసుకోపో, తర్వాత నా పైసలు నాకు ఇయ్యి. ఓకే మంచిదే, ఎన్ని రోజులకి ఇవ్వాలి నీకు? అక్కడ ఏమైపోతుంది అంటే వారం రోజులలో డబ్బులు ఇస్తాన్న మీరు డబ్బులు రావు, డబ్బులు ఇయ్యరు. మీ అప్లైన్ మీకు ఫోన్ చేస్తారు, మేడం ఏం జరుగుతుంది, ప్లాన్లు ఏమైనా ఉన్నాయా అని అడగడానికి ఆమె ఫోన్ చేస్తారు. కానీ ఈమె ఫోన్ లిఫ్ట్ చేస్తారా? ఎందుకు? ఐదు వేలకి ఎందుకు ఫోన్ చేస్తున్నావు తల్లి నువ్వు నాకు? ఎస్ are no? Business పెరుగుతుందా తగ్గుతుందా? తగ్గుడు ఇక్కడ ఖరాబ్ అయిపోతుండే. ఎస్ are no? అదే ఎవరు ఐదు వేలు వాళ్ళకన్నా ఉన్నాయి, పని చేయొచ్చా లేదా? నేనేమంటా అంటే నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, వాళ్ళ సిచ్యువేషన్ చూడబుద్ధి అయితలేదు నీకు, మరీ ఘోరం ఉంది అంటే ఈ ఐదు వేల రూపాయలు తిరుపతి గల్లాలో వేసిన అనుకో వాళ్ళకి ఇచ్చాయి. ఇందులో ఒక- మీకు ఒక జోలి చెప్తా వినండి. శవం మోసుకుని వెళ్తుంటే ప్రతి ఒక్కరు పోయి భుజం పెట్టాలని చూస్తాడు. Yes or no? Yes or no? కానీ బతుకున్నప్పుడు సస్తున్నారా అంటే వాడు మంచినీళ్ళు కూడా పోయాడు. అటువంటి దౌర్భాగ్యమైన సిచ్యువేషన్ లో బతుకుతా ఉన్నాం మనం.
Right on time.
This fiber is amazing.
నేను ఏమంటున్నా, అతనికి ఒకవేళ డిసైడ్ అయ్యి డ్రీమ్ ఉంది, గెలుస్తాడు అంటే నీ దగ్గర ఒక మూడు వేలు రెండు వేలు ఉండి ఇచ్చి హెల్ప్ చేసి ఆ రోజే చెప్పు, చూడు మిత్రమా, ఈ డబ్బులు నేను నీకు ఇచ్చేస్తున్నా, ఇవి నావి కావు, ఇవి నా డబ్బులు కావు, ఇవి నీ డబ్బులే, నీకు బుద్ధి ఉన్న రోజు నాకు డబ్బులు ఇయ్యి. నీకు గుర్తుంటాయి, లేకపోతే ఇయ్యకు, నువ్వు బాగుపడాలి అనే ఒక సదుద్దేశంతో నేను నీకు ఇస్తున్నా, నీ మీద నాకు ఒక హోప్ ఉంది, మన ఇద్దరం కలిసి పనిచేద్దాం, ఈ డబ్బుల విషయం నేను మర్చిపోయినా నిన్ను ఇంకొకసారి డబ్బుల గురించి నేను అడగను, నువ్వు ఇస్తే చేయి వరద, ఇయ్యబోదు వదిలేస్తా, కానీ ఈ విషయం కోసం అని చెప్పి నువ్వు నా ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉండొద్దు, నువ్వు ఇబ్బంది పడొద్దు, నాకు డబ్బులు ఇవ్వాలన్న ఉద్దేశంతో నువ్వు ఇంకెక్కడ పోయి అప్పులు చేయొద్దు అని చెప్పినానంటే హోల్ హార్టెడ్ గా మీతో పాటు వచ్చి పనిచేస్తాను నేను. పనిచేస్తానా లేదా? చేస్తే చేస్తే ఇటువంటి సహాయం చెయ్యి, సాల్జాలమైన సహాయం చేయొద్దు. వారం రోజులకు పది రోజులకు వద్దు. ఇంతమందిని చూసినాం పోయిన వాళ్ళని. నేను మళ్ళీ చెప్తున్నా, నా పద్నాలుగేళ్ళ ఎక్స్పీరియన్స్ లో నేను ఎన్ని వందల ఎన్ని వేల మంది పోయి ఉంటారో నేను చెప్తానే ఉంటా, వద్దురా మా అయ్యా ఇయ్యకు డబ్బులు అని. ఏ ఊకోసారి నా బిజినెస్ ఎవడు వస్తలేడు, వీడు వచ్చినోడు వచ్చాడే పోతాడు, డబ్బులు వాయ్, ప్రొడక్ట్ వాయ్, మనిషి వాయ్, ఏం చక్కదా నా బిజినెస్. Yes or no? Accountability ఏ విషయంలో అయినా సరే మీరు అట్లా మీరు ఉండి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ బిజినెస్ ముందుకెళ్తారు. సో తర్వాత విషయానికి వస్తే L T D, learning, teaching, duplication. So ఈ బిజినెస్ అనేది L T D business, learning, teaching and duplicable. అంటే ఇక్కడ నేను ఏమి తెలియకుండా కూడా వచ్చి నేర్చుకోవచ్చు, నేను నేర్పించవచ్చు, దాంతో పాటుగా కొంతమంది నాలాంటి డూప్లికేషన్ వ్యక్తులను, డూప్లికేటర్లను కూడా తయారు చేయొచ్చు. ఎస్ are no? నేర్చుకోవచ్చా లేదా? ఏదైనా నేర్చుకోవచ్చు. సిస్టమ్ ఏంది, ప్రొడక్ట్ ఏంది, మీటింగ్ ఏంది, ప్లాన్ ఏంది, తర్వాత మీటింగ్ ఏంది, జూమ్ ఏంది, ఇవన్నీ తెలుసుకోవడంలో తప్పుందా? తెలుసుకొని వేరే వ్యక్తులకు తెలియజేయడంలో తప్పుందా? ఎందుకు? ఎప్పుడైతే తెలుసుకుంటారో మీకు నాలెడ్జ్ వస్తుంది. ఎప్పుడైతే మీరు వేరే వ్యక్తికి దీని గురించి చెప్తారో మీకు అనుభవం వస్తుంది. Yes or no? ఎప్పుడైతే మీ అందరిలో చెప్పేటోళ్ళు తయారవుతారో మీ దగ్గర డబ్బుల వర్షం కురుస్తుంది. ఇంకేం కావాలి?
Yes sir no? కావాలా వద్దా? మరి డబ్బులు కావాలా వద్దా? అందుకే లెర్నింగ్, టీచింగ్, డూప్లికేషన్ ఇది తయారు చేస్తూ, నేర్చుకుంటూ, నేర్పిస్తూ, చెప్పే వాళ్ళని తయారు చేస్తూ ముందుకెళ్ళాలి. సో ఈ పది పాయింట్లు మనం ఇంప్లిమెంట్ చేస్తే రానున్న తొంభై రోజులలో మీరు యాభై వేల ఇన్కమ్ తీసుకోవడానికి మీరు అర్హులు. తదాస్తు మీకు వస్తాయి. ఈ పది విషయాలు మీరు ఇంప్లిమెంట్ చేస్తే, ఇవి ఇంప్లిమెంట్ చేస్తే, ఇంప్లిమెంట్ చేయకపోతే కాదు. మరి ఇంప్లిమెంట్ చేద్దామా వద్దా? చేద్దామా వద్దా? బిజినెస్ చాలా మంది చెయ్యరు. హలో, బిజినెస్ చాలా మంది చెయ్యరు. సార్ ఎందుకు చేయరు సార్ వెస్టీజ్ బిజినెస్ అని నన్ను మీరు అడిగితే నేను మీకు ఆన్సర్ ఇచ్చిపోతా. వెస్టీజ్ బిజినెస్ చేస్తే నెలకు పది లక్షల ఇన్కమ్ వస్తుంది, అందుకే చెయ్యరు. వెస్టీజ్ బిజినెస్ చేస్తే ఓ రెండు మూడు కోట్లు పెట్టి ఓ విల్లా కొనుక్కోవాల్సి వస్తుంది, ఫారెన్ ట్రిప్పులు తిరగాల్సి వస్తుంది, బెంజ్ కార్లలో పోవాల్సి వస్తుంది, ఇట్లాంటి మీటింగ్లు చేసి ఘనఘన సన్మానాలు చేయించుకోవాల్సి వస్తుంది. మన కారణాల్లో మన బతుకు మారుతుంది. అందుకే వెస్టీజ్ చేయొద్దు. వెస్టీజ్ ఎందుకు చేయాల్సి వస్తుంది? ఇవన్నీ ఉంటాయి కాబట్టి వెస్టీజ్ చేయొద్దు. అది చేయాలన్నా చేయొద్దు డిసైడ్ చేసుకోవాల్సింది మనమే. ఇప్పుడు చేసిన వెంట పట్టుకొని పోదామా, చెయ్యను దగ్గర పోయి గీడదామా అంటే నేను చెయ్యను అని వదిలేస్తా. మీరు కూడా అడగొచ్చు, సార్ సార్ మేము ప్లాన్ చెప్పినాం సార్, ఎంత చెప్పినా వింటలేడు, ఏం చేయాలి సార్, మీరేం చేస్తారంటే నేను వారి ఎరకట్లనే వదిలేసి ఉంటా. పని చేసేటోళ్ళతో పని ఉంది కానీ పని చేయనంతో నీకేం పని ఉంది? ఎస్ సార్ నో? నువ్వు పని చేసేటోడికి హెల్ప్ చేయి కావాలంటే, పని చేయడం పట్టుకొని నువ్వు ఎంతసేపు చేస్తావు? మారని ఏమంటారు, కదలని బొమ్మకి కవితలు చెప్పినా మారని మనిషికి నీతులు చెప్పినా కూడా ఏ పని చేయవు. Yes or no? Success అవ్వాలంటే సక్సెస్ఫుల్ పీపుల్ వైపు నువ్వు అడుగులు వేయి. ఆల్రెడీ సక్సెస్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళ వెంట నడువు. ఇక మన ఇంటి పక్కన పెట్టుకుంటే ఏముంది, గదే అప్పులు, గదే లొల్లి, గదే ఇరవై వేల జీతం, గదే తలకనం. మీ చుట్టుపక్కల ఉన్న ఐదు మంది ఇళ్ళలో ఉన్న జీతాలు చెప్తే మీ జీతం ఎంతో చెప్పేయచ్చు, చెప్పేయచ్చా లేదా? ఎందుకంటే మనం పోయి బంజారాహిల్స్ ఉంటాం, మరి బంజారాహిల్స్ ఉన్నోడు వచ్చి ఉంటాడా? అర్థమవుతుందా మీకు? అర్థమవుతుందా? కొంతమంది ఈ బిజినెస్ ని చూస్తారు, వదిలేస్తారు. కొంతమంది ఈ బిజినెస్ గురించి నేను ఆలోచించి చెప్తా నీకంట, కొంతమంది నాకు వద్దంటారు. ఇందులో నేను ఎవరిని, కొంతమంది సూపర్ క్యాండిడేట్ ఉంటే చేస్తారు. ఇప్పుడు చెప్పండి, ఇలా ఎవరు గెలుస్తారు?
ఎవరు గెలుస్తారు? ఎవరైతే సూపర్ ఉంది నేను పని చేస్తారో వాళ్ళు గెలుస్తారు. అవునా? అవునా కదా? సో మీకు ఒక స్టోరీ చెప్పి నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను. నేను కూడా టైం ఎక్కువ తీసుకున్నట్టు కొడుతాను, ఏం లేదా? సో అంటే ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఇది చూస్తేనే చూస్తేనో ఆలోచిస్తేనో నేను తర్వాత చెప్తా ఆలోచించుకుంటా అంటాను రావు. ఇక్కడ పని చేస్తే వస్తుంది, పని చేయకపోతే రావు. ఏదైనా ఎస్ నో? స్కూల్కి వెళ్తే చదువు వస్తుంది, లేకపోతే రాదు. ఒకవేళ గవర్నమెంట్ టీచర్ అయినా సరే పిల్లల్ని బడికే తోలుతారు, ఇంటికాడ పెట్టుకుని నేర్పరు. ఎందుకంటే ఆ పవర్ ఆఫ్ అసోసియేషన్ అట్లాంటిది. ఇక్కడ మనకి త్రీ పవర్స్ పనిచేస్తాయి. ఒకటి పవర్ ఆఫ్ స్పోకెన్ వర్డ్. ఈ రోజు నుంచి మీరు కొన్ని వదలాలి, కొన్ని పట్టుకోవాలి. Yes or no? Power of spoken word అంటే మీకు ఏదైతే కావాలో దాని గురించే మాట్లాడండి, మిగతా వద్దు. Yes or no? నేను వద్దన్నా మీరు మళ్ళీ అక్కడిక్కడ చూస్తారు.
ఇండియా మ్యాచ్ లో లాస్ట్ ఓవర్ అవుతుంది, అది ఒక్కసారి చూసేస్తే.
ఈ స్మార్ట్ టీవీ చాలా స్లో రా, అది ఆన్ అయ్యి.